కాకినాడ సిటీ అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి mla అభ్యర్థి వనమాడి కొండబాబు శుక్రవారం కూటమి నాయకులతో కలిసి భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. జగన్నాథపురం కొండబాబు స్వగృహం నుండి కూటమి పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జనసేన నాయకుడు చిక్కాల దొరబాబు, బీజేపీ నాయకులు పైడా భావన ప్రసాద్, గట్టి సత్యనారాయణ, తోట సుధీర్ తదితర నాయకులతో కలిసి ర్యాలీగా బయలుదేరి చర్చ్ స్క్వేర్ సెంటర్, వెంకటేశ్వర స్వామి ఆలయం, ఎన్టీఆర్ బ్రిడ్జ్, వార్ప్ రోడ్ మీదుగా సినిమా రోడ్, సంతచెరువు కల్పన సెంటర్ మీదుగా కొత్తపేట బ్రిడ్జ్, కోకిల సెంటర్, భానుగుడి సెంటర్ మీదుగా కమిషనర్ కార్యాలయం చేరి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. ముందుగా కొండబాబు స్వగృహం నందు సర్వమత ప్రార్థనలు నిర్వహించి వెంకటేశ్వర స్వామి ఆలయం మరియు కనకదుర్గ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అడుగడుగునా కొండబాబుకు నగర ప్రజలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పూలమాలలతో, హారతులతో బ్రహ్మరథం పట్టారు. అశేష జనవాహిని కోలాహలం మధ్య అట్టహాసంగా జరిగిన నామినేషన్తో కాకినాడ నగరం పసుపుమయంగా మారింది. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానుల మద్దతుతో నేడు నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని, కాకినాడ అర్బన్ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలుపుకు ఇదే నిదర్శనమని, గత తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో కేంద్ర రాష్ట్ర సహకారాలతో కాకినాడ నగరానికి స్మార్ట్ సిటీ తీసుకువచ్చి అభివృద్ధి చేయగా కాకినాడ నగరం కాకినాడ స్మార్ట్ సిటీ నగరంగా పిలువబడిందని, నేడు వైసీపీ 5 ఏళ్ల పాలనలో కాకినాడ నగర అభివృద్ధి మరుగున పడగా కాకినాడ స్మార్ట్ సిటీని ఎమ్మెల్యే ద్వారంపూడి గంజాయి సిటీగా మార్చేశాడని, రాబోయే తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వంలో కాకినాడ నగరాన్ని గంజాయి, డ్రగ్స్ మూలాల రహిత నగరంగా మార్చి కాకినాడ స్మార్ట్ సిటీకి పూర్వ వైభవం తీసుకువచ్చి కాకినాడ నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం జరుగుతుందని, కాకినాడ నగరం వైసీపీ 5 ఏళ్ల పాలనలో భూ కబ్జాలు, దోపిడీలు, రౌడీలు, గూండాల ముఠాలకు అడ్డాగా మారిందని, ద్వారంపూడి అరాచక పాలనలో మరుగున పడిన కాకినాడ నియోజకవర్గ అభివృద్ధికి నేడు తొలిమెట్టు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, మాజీ మేయర్ సుంకర పావని తిరుమల కుమార్, సంగిశెట్టి అశోక్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కూడా ముందుకు రావద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, ఎవరు కూడా ముందుకు రావద్దు. బండ్లన్నీ కూడా లాస్ట్ లో స్టార్ట్ చేయాలి.
మరి ఈరోజు కాకినాడ సిటీ అసెంబ్లీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ఈ రోజున నాకు ఈ అవకాశం కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఈరోజు కూటమి అభ్యర్థిగా జనసేన బీజేపీ వాళ్ళ సపోర్ట్తో ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది. వారికి, మా అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నామినేషన్ సమయంలో ఈరోజు కాకినాడ నగరంలో కార్యకర్తల నాయకులతో ఏదో సింపుల్గా నామినేషన్ చేయాలని మేము ప్రకటన చేసుకోవడం జరిగింది. కానీ పెద్ద ఎత్తున ప్రజలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ఈ నామినేషను ఏదైతే కార్యక్రమాన్ని చేపట్టామో దానికి పెద్ద ఎత్తున వచ్చి నాతో పాటు పాలు పంచుకున్నారు. వారు మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, బీజేపీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
పోలీసు వారి హెచ్చరిక,
అదే సందర్భంలో కాకినాడ నగరంలో నామినేషన్ వేసే సమయంలో మేము వస్తున్న సమయంలో చాలా చోట్ల ప్రజలు ఎక్కడికక్కడ స్వాగతం పలకడానికి అక్క చెల్లెలు కానీ అందరూ కూడా రోడ్లపై ఎండలో నిలిచి ఉన్నారు.
రోడ్డు మీద ఎవరు ఉండకూడదు, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడవలెను. పోలీసు వారి హెచ్చరిక, రోడ్డు మీద ఎవరు కూడా నిలవరాదు మరియు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూడవలెను.
కానీ సమయభావం తక్కువ ఉండడం వాళ్ళ దగ్గర నేను ఆగలేకపోయాను. ఎందుకంటే తక్కువ టైం ఉంది, అంటే ముహూర్తం టైంలో నామినేషన్ చేయాలని చెప్పి మేము ఎక్కడెక్కడ ఆగలేక స్పీడ్గా రావడం జరిగింది.
ర్యాలీగా వచ్చిన వారు దయచేసి గమనించండి,
మా సమయభావం లేక మీరు మీ స్వాగతాన్ని నేను స్వీకరించలేకపోయాను.
రోడ్డు మీద ఎవరూ నిలవరాదు.
మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి మిమ్మల్ని గౌరవించుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అక్క చెల్లెలు ఎవరు కూడా బాధపడొద్దని ప్రజలను కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ రోజున కాకినాడ నగరం గురించి మీ అందరికీ తెలుసు. 2 సార్లు శాసనసభ్యులుగా పనిచేస్తాను నేను. 2 సార్లు శాసనసభ్యులుగా పనిచేసి ఈ కాకినాడ ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా కాకినాడ ప్రజల యొక్క అభివృద్ధి ఏది ఆకర్షించారో దాని విధంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళాను. మీ అందరికీ తెలుసు. గతంలో అయితే స్మార్ట్ సిటీ తీసుకొచ్చి కాకినాడని దేశంలోనే నెంబర్ 1 సిటీగా తీర్చిదిద్దడం కోసం ప్రయత్నం చేస్తాం.
కానీ మేము ఓడిపోవడం జరిగింది. అలాంటి స్మార్ట్ సిటీని ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు. మీకు అందరికీ తెలుసు, మంది కోకినాడ అనేవారు, కోకినాడది కాకినాడ అయింది.
పోలీసు వారి హెచ్చరిక,
కాకినాడ స్మార్ట్ సిటీ చేసాం మేము. అలాంటి స్మార్ట్ సిటీని గంజా సిటీగా, డ్రగ్స్ సిటీగా మార్చేశాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
రోడ్డు మీద ఎవరు కూడా నిలబడి ఉండకూడదు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడవలెను.
అలాంటి సమయంలో ఈ రోజు ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ రోజు ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తున్న ప్రజలారా, కాకినాడ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా ఈ రోజున ఈ కాకినాడ సిటీని ఏదైతే గంజా సిటీగా, డ్రగ్స్ సిటీగా మార్చారో అలాంటి సిటీని మళ్ళీ గంజాయి, డ్రగ్స్ రహిత సిటీగా మార్చి రాష్ట్రంలోనే నెంబర్ 1 సిటీగా తీర్చిదిద్దడానికే ఈ కొండబాబు కృషి చేస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
పోలీసు వారి హెచ్చరిక, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడవలెను. ర్యాలీగా వచ్చిన వారు రోడ్డు మీద ఎవరు కూడా నిలవకూడదు. పోలీసు వారి హెచ్చరిక.